అందరికీ నమస్కారం. నేను మీ ఆడా నరసు. ఈరోజు ఎన్టీ రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా పార్టీలకి అతీతంగా ఎన్టీ రామారావు గారి అభిమానులు ఉన్నారు కాబట్టి ఎన్టీ రామారావు గారి అభిమానులందరూ కూడా ఎన్టీ రామారావు గారి యొక్క జయంతి, ఎన్టీఆర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు రాజకీయ వ్యవస్థలో తీసుకొచ్చిన ప్రభంజనం కావచ్చు, రాజకీయ వ్యవస్థలో తీసుకొచ్చిన పెను మార్పులు కావచ్చు, అప్పట్లో దేశంలో ఒక సంచలనం మనం చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించిన ఎన్టీ రామారావు గారు తొమ్మిది నెలల్లోనే ఆ యొక్క పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. అప్పట్లో ఉన్న ప్రాంతీయ పార్టీలకి ఎవరు కూడా తొమ్మిది నెలల్లో అధికారం రావడం అనేది ప్రాక్టికల్గా అది సాధ్యం పడలేదు, పడదు కూడా. కానీ కేవలం ఎన్టీ రామారావు గారికి మాత్రం అది సాధ్యమైంది. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు ప్రధానంగా తెలుగువారి ఆత్మ గౌరవం కోసం పెట్టిన ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో ఆ పార్టీని ఎన్టీ రామారావు గారు ఉన్నంత వరకు కూడా ఆ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు ఆత్మ గౌరవం కోసం ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా, ప్రపంచంలోనే పవర్ఫుల్ లీడర్గా కొనసాగించిన అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి ఇందిరాగాంధీ గారితో కూడా ఎన్టీ రామారావు గారు రాజకీయ పరంగా పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలతో కేంద్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల మీద ఏదైతే రాజకీయపరమైన కక్ష సాధించడం లేదా రాజకీయ పరంగా వాళ్ళ పెత్తనమే కొనసాగించడం అనే అంశం ఏదైతే ఉందో ఆ అంశంపై ఎన్టీ రామారావు గారు చాలా సుదీర్ఘంగా పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా అప్పట్లో ఉన్న కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్టీ రామారావు గారి మీద రాజకీయపరమైన అనేక ఇబ్బందులు పెట్టినా సరే చివరి వరకు నిలబడి ఎన్టీ రామారావు గారు పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు ఏదైతే తీసుకొచ్చిన సంక్షేమ పథకాల్లో ప్రధానంగా రూపాయికి కిలో బియ్యం అనే అంశం ఏదైతే ఉందో అప్పట్లో దారిద్ర్య నిర్మూలన అనే దానికి సంబంధించిన దారిద్ర్య నిర్మూ నిర్మూలన దారిద్ర్య రేఖ ఉన్న పేదవాళ్ళని ఆ దారిద్ర్య నిర్మూలించడం కోసం కొన్ని సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. ఆ సంక్షేమ పథకాల్లో రూపాయికి కిలో బియ్యం అనే పథకం అప్పట్లో అది పెను సంచలనంగా మారింది. ఎందుకంటే అప్పట్లో ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండే ఆదాయం అప్పట్లో ప్రభుత్వాలకు లేవు. కానీ పరిపాలన అదేవిధంగా సంక్షేమం, ఇప్పుడేంటి సంక్షేమం అభివృద్ధి అనేది ఇప్పుడు నడుస్తుంది. కానీ అప్పట్లో కేవలం పరిపాలన సంక్షేమం మాత్రమే. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలకి అంత ఆదాయం లేని సమయంలో కూడా పేద ప్రజల కోసం ఆ కిలో బియ్యంతో పాటు ఇంకా చాలా రకాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ కిలో రూపాయి బియ్యం పథకాన్ని ఆ రెండు వేల పన్నెండులో కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా రూపాయి కిలో బియ్యం పెట్టడం జరిగింది. ఎన్టీ రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం పెడితే కిరణ్ కుమార్ రెడ్డి గారు రూపాయి కిలో బియ్యం పెట్టడం జరిగింది. కానీ అంత ప్రజాదరణ పొందలేదు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు, ఇది ఎన్టీ రామారావు గారు ఆ పథకం పెట్టినప్పుడు దేశంలో చాలా అంటే ఆ ఆహార ఉత్పత్తులు తక్కువ అవడం, లేకపోతే ఈ కరువు వరదలు ఇలాంటి సందర్భాల్లో ఎన్టీ రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం పెట్టడం అప్పుడు ప్రభుత్వాలకి ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడం అంటే పెద్ద సవాల్. కాబట్టి ఆ సవాల్ని అధిగమించి ఎన్టీ రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం పెట్టడం పెట్టారు. కాబట్టి ఆ టైంలో ఆ యొక్క రెండు రూపాయల కిలో బియ్యం అనే అంశం ఈ రోజు కూడా ప్రజల్లో కొంతమంది మనసులో ఉన్న ఉండడానికి ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఒకసారి మనం గమనించేట్లయితే మాత్రం ఎన్టీ రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బాధ్యతలు తీసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం ఎక్కువ శాతం అభివృద్ధిని కొంత సంక్షేమాన్ని కొనసాగించుకుంటూ వచ్చారు చాలా కాలం. ఇప్పుడైతే సంక్షేమం, అభివృద్ధి సమానంగా రెండు కళ్ళు అన్నట్టుగా ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ ఒక ten years back, fifteen years back, twenty years back Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్పీచ్లు వింటే మాత్రం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అభివృద్ధి అనే అంశం మీద చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్ళారని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్ అయినటువంటి నారా లోకేష్ గారు కూడా ఇప్పుడు నాయకత్వం తీసుకోబోతున్నారు. నారా లోకేష్ గారు కూడా సంక్షేమం, అభివృద్ధిని రెండింటిని కొనసాగించేలాగా ప్రయత్నాలు చేసే ప్రయత్నాలు జరుగుతాయి. ఎందుకంటే పార్టీ సిద్ధాంతాల ప్రకారం లేదా చంద్రబాబు నాయుడు గైడెన్స్ ప్రకారం కూడా లోకేష్ గారు పనిచేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారిని కూడా రాజకీయాల్లోకి వస్తారు. తెలుగుదేశం పార్టీలో జూనియర్ ఎన్టీఆర్ గారికి ఒక పెద్ద అవకాశం ఉండాలి, ఆ ప్రియారిటీ ఉండాలి, ప్రాధాన్యత ఉండాలని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా ఎంతోమంది ఆశించారు, ఎదురు చూశారు. రెండు వేల తొమ్మిదిలో కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ కోసం వచ్చి ప్రచారం కూడా చేయడం జరిగింది. కానీ తర్వాత అనేక కారణాల వల్ల తెలుగుదేశం పార్టీకి జూనియర్ ఎన్టీఆర్ గారు రాలేకపో రాలేదు. అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఆ అవకాశం రాలేదు. అంటే తెలుగుదేశం పార్టీని లిఫ్ట్ చేసే ప్రయత్నాలు కావచ్చు, తెలుగుదేశం పార్టీకి అతను అవసరం ఉంది అని భావించినప్పుడు కూడా ఆయన రాలేదు. ఇప్పుడు కూడా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీలో వస్తారా లేదనేది ఏ రోజు కూడా ఆయన క్లారిఫై చేయలేదు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ గారు అంశం అనేది ఆ అవకాశం తెలుగుదేశం పార్టీలో నిలబడి పెద్ద నాయకత్వం వహించే అవకాశం అనేది జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతానికి అయితే రాలేదని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదేమైనా మాత్రం ఎన్టీ రామారావు గారు ఏవైతే తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు ఇవన్నీ గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే అప్పట్లో ఉన్న చాలామందికి అనిపించవచ్చు, రెండు రూపాయలకి రూపాయికి కిరణ్ కుమార్ రెడ్డి గారు కిలో బియ్యం ఇచ్చినప్పుడు, ఎన్టీ రామారావు గారు రెండు రూపాయలకి ఇచ్చినప్పుడు, రూపాయికి నేను ఇచ్చినప్పుడు నాకు ఎందుకు అంత ప్రజాదరణ రాలేదని చాలా మందికి అనుమానం ఉండొచ్చు. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ఆదాయం తక్కువ, అదేవిధంగా ఆ సమయంలో కరువు వరదలు ఎక్కువ, ఆహార ఉత్పత్తులు తక్కువ ఉన్నాయి. అలాంటి సమయంలో రెండు రూపాయల కిలో బియ్యం ఇవ్వడం, అదేవిధంగా హైదరాబాద్లో ప్రారంభించే ఈ రెండు రూపాయల కిలో బియ్యం అనేది ప్రతి గ్రామానికి కూడా అవినీతి లేకుండా, ఈరోజు జీపీఎస్ టెక్నాలజీ, సీసీ కెమెరాలు ఉన్నాయి, కానీ ఆ రోజులో ఏమీ లేని టైంలో కూడా అవినీతి అనేది లేకుండా ఆ యొక్క సంక్షేమ పథకాలు ప్రజలకు బలంగా అందాయి, ప్రతి ఒక్కరికి అందాయి. కాబట్టి ఆ అంశం మీద ఎన్టీ రామారావు గారికి చాలా గ్రాఫ్ రావడం జరిగింది. రాజకీయ పరంగా చూసినప్పుడు అందరూ సంక్షేమ పథకాలు పెట్టినప్పుడు అందరికీ ఆ పేర్లు రావు. వాళ్ళు పెట్టిన విధానం కావచ్చు, వాళ్ళ మోటో కావచ్చు, అప్పుడున్న పరిస్థితులు కావచ్చు, అప్పుడు రాజకీయ పరిస్థితులు కావచ్చు, ప్రజలకి అప్పుడున్న జీవన పరిస్థితులు కావచ్చు కావచ్చు అదేవిధంగా ప్రభుత్వానికి ఉండే ఆదాయ వనరులు కావచ్చు, ఇవన్నిటిని కూడా బేస్ చేసి ఆ రా ఆ ప్రభుత్వానికి, ఆ వ్యక్తికి, ఆ ముఖ్యమంత్రికి పేరు వస్తుంది. కాబట్టి ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన పథకాలు ఈ రోజు కూడా రెండు రూపాయల కిలో బియ్యం ప్రజాదరణ పొందిందంటే అప్పుడున్న పరిస్థితులు, వాతావరణం ఆ రకంగా ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా ఎన్టీ రామారావు గారు తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవం కోసం పెట్టిన పార్టీ ఇప్పటికీ కొనసాగుతుంది. అదేవిధంగా మంచి ఐడియాలజీతో పార్టీ పెట్టారు కాబట్టి ఆ పార్టీ ఎప్పటికీ కొనసాగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మూడో జనరేషన్ లోకేష్ గారు రాబోతున్నారు. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు కేంద్ర ప్రభుత్వంతో చాలా బలంగా పోరాటం చేశారు. ఆత్మగౌరవ నినాదం అది ఏదైతే ఉందో ఆ నినాదం చివరికి అప్పుడున్న ప్రధానమంత్రిని కూడా ఎన్టీ రామారావు గారు ఎదిరించి పోరాటం చేశారని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి పార్టీ సిద్ధాంతాలు, ఆ సిద్ధాంతాలకు నమ్ముకొని చివరకు ఎన్టీ రామారావు గారు నిలబడ్డారు కాబట్టి రాజకీయ పరంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, చివరకు నిలబడ్డారు కాబట్టి ఎన్టీ రామారావు గారికి ఏ రాజకీయ నాయకులకి లేనంత క్రేజు, గౌరవం, ఒక రకమైన ఆ పార్టీ ఐడియాలజీనే ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఫిజికల్గా లేకపోయినా సరే ఆ పార్టీని ఆ రకంగా ప్రొటెక్ట్ చేస్తున్నారు, ఆ అభిమానులు ఇంకా ఫాలో అవుతున్నారు అంటే అనేక ఆ టైంలో ఎన్టీ రామారావు గారు చేసిన ఆ పోరాటాలు కావచ్చు కేంద్ర ప్రభుత్వంతో, అదేవిధంగా ప్రజల్ని ఆయన ట్రీట్ చేసే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా ఎన్టీ రామారావు గారు చేసిన గొప్ప సంస్కరణలుగా మనం చెప్పుకోవచ్చు. ఒక ప్రాంతీయ పార్టీ జాతీయ పార్టీని జాతీయ స్థాయిలో ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడం అంటే ఆ టైంలో చాలా కష్టం. ఎందుకంటే ప్రజలకి రాజకీయపరమైన చైతన్యం చాలా తక్కువ ఉన్న టైంలో, ప్రజల మద్దతు చాలా తక్కువ ఉన్న టైంలో కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రశ్నించడం, కేంద్ర ప్రభుత్వం ఆయన చేసిన పోరాటం అని కావచ్చు, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి చాలా ప్లస్ అయ్యని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా ఎన్టీ రామారావు కేవలం ఒక తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు అభిమానులు అని అనుకోవద్దు. ఎన్టీ రామారావుకి అన్ని రాజకీయ పార్టీలోనే అభిమానులు ఉన్నారు. కాబట్టి ఎన్టీ రామారావు గారి యొక్క ఐడియాలజీ, సిద్ధాంతాలు, ఎన్టీ రామారావు యొక్క జీవిత విధానం, ఇవన్నీ కూడా ఎన్టీ రామారావు గారిని ప్రజల్ని అభిమానించేలా చేసాయి. కాబట్టి ఈరోజు ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా ఎన్టీ రామారావు గారు రాజకీయంగా ఎదిగిన విధానం, సంక్షేమ పథకాలు, ఇప్పుడు మూడో జనరేషన్ వస్తుంది కాబట్టి ఇవన్నీ విషయాల మీద మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. Thank you.